कर्पूरी देना शीतलीकरण पुश्रे देवाद वंदनम आरोग्यते आत्माय वंदनम महा स्टाफ्यम हस्तो पछाल्या वेदुकमेय दुख वंदनम ओम

ठाकुरदास निर्गुणी निरकारी ज्योति वालो सेवा भया हरगड़े हरदे मापाल तुम्हारे ध्यान रखवा रिकाटे सेवा भया प्रति कला प्रति वेल रखा भाव भक्त लोग तेरे सपने माँ बेटे रे हरदे माता रो पोरो तो मनो कमना पोर कर भूल चोक मात कर धूप धीप रजावन करी नारद सिरने फूल पलवाने तारे धोले धोले कोट मज कर लग सेवा लाओ लो महाराज जय yes, जगत गौरव रामराव महाराज गोल चौक माक्टर सदगडी सप्टेंबर नाने मोटे कीडी मुंगी बाल बच्चा तारा भोग भंडारो गय तारे ढोले दाळे खूब मजदला रामराव महाराज की जय शिवबा देव महाराज மனிச்சு <coughs>

మనం ఎలక్షన్ కన్నా ముందు పదే పదే అంటున్న మనం జన్మభూమి కార్యక్రమంలో సిసి రోడ్ అయిపించిన అదంతా డ్యామేజ్ అయింది ట్యాంకర్ రోడ్ లైన్ చేస్తున్నా అది ముఖ్య సమస్య అదొకటి ఉందన్న మళ్ళా డ్రైనేజ్ అనేది ఒక పక్క కిందన్న రెండో పక్క రెండు పక్క కూడా ఇప్పుడు డ్రైనేజ్ ఉంటే ఈ వాటర్ ఆగి ఈ రోడ్ ఖరాబ్ ఆగపోతుండే జన్మభూమిలో అప్పుడు కాంట్రిబ్యూషన్ కట్టి రోడ్ చేయించిన అప్పుడు నేను ఇప్పుడు అప్పుడు ఇక్కడ వార్డ్ మెంబర్లు ఉన్నాయి అయితే విషయం ఏంటంటే ఇప్పుడు మొన్న మొన్ననే ఫండ్స్ అంటే కొద్దిగా మొన్న సిసి రోడ్ వచ్చింది మీ అందరు తెలిసిన విషయం మీ అందరు ఊకు పెట్టే మాట్లాడినా ఎందుకంటే పెద్ద మగ్గుడికి ఇప్పుడు మంద ఊళ్ళోళ్ళు వస్తారు కాబట్టి ఆ చిన్న అవారం కూడా ఉన్నది ఏదో నెక్స్ట్ అన్నది ఇక్కడ మన ఈ తాండకు సొమ్నాక్ తండకు బాబీచందండకు మళ్ళా విలేజ్ లా కూడా చాలా అవసరాలు అవసరాలున్నాయన్న ఇక్కడ ఉన్న శాసన ఎన్నో అయినా ఐదేళ్లకు ఒక్కనాడు వచ్చిన దిక్కులేదు మనము ఐదేళ్ళకి సమస్యలు కూడా ఇక్కడ ఉన్న వ్యక్తులు నిలదీసి చెప్పేట అసలు విషయం మాట్లాడేదానికి కూడా డెవలప్మెంట్ చేసుకునేది లేకుండా అసలు విషయం అది ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి ఎందుకంటే ఇదైతే మెయిన్ అన్నీ ఇది ఇప్పుడు శివాలి జగరాంబా జవాల మహారాజ్ కు అక్కడ వెనక వాళ్ళకు మెయిన్ కాంపౌండ్ ఈ డ్రైనేజ్ అన్నది ఇంకా హౌసింగ్ అన్నది దీన్ని మీరు ఇంతకుముందు చాలా సార్లు అడిగారు కొన్ని కొన్ని అవుతున్నాయి ఫస్ట్లా మీరు ఏమనుకోరు అందరు మనం విలేజ్లో కూకుండా మాట్లాడుకొని హౌసింగ్ కూడా పరిస్థితుకుందాము అన్నీ అంటే మున్పడుతురిగా కాకుండా అందరం కలిసే మాట్లాడదాము అయితే ముఖ్య విషయం ఏంటంటే ఈ గుడి దగ్గర అక్కడ ఆ ఇల్లు వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ అయినా ఇల్లు వాళ్ళు దాగిస్తే వాళ్ళకు డబుల్ బెడ్రూమ్కు మనం అవకాశం ఇస్తామన్నా కాంపౌండ్ వరకు అక్కడ దానికి అయితే ఇది ముందు ఫోటోలు తీసేస్తే ఫస్ట్ ఆమె ప్రిఫరెన్స్ ఇస్తాను ఇక్కడ చుట్టూ ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ వాస్తుకు ఆ భాగం మంచిగా ఉంటుంది దిశ అనే భాగం పెరిగినట్టు ఉంటుంది దానికోసం ఫస్ట్ విషయంలో ఇది వాతావరణం ఆట చేసాం అన్న తీసుకోండి ఈ విషయం అందుకే ఇంకా మూడు వందల మూడు వందల యాభై ఓట్లు ఉండేది ఇదే డిచ్చిపేళ్లి కాడ దమ్మున్న రాజకీయ నాయకులు లేకుండి దమ్మున్న రాజకీయ నాయకులుంటే అవుతుండే నూట డెబ్బై ఓట్లకే డిచ్చిపేలి తాండ గ్రామ పంచాయతీ అయింది ఇదే నూట రెండు వందల చిల్లరకు మన లింగి తాండ అయింది అయితే లింగి పేరు పేరుంది గాంధీనగర్ గాంధీనగర్ తాండ అన్నది నూట అరవై నూట డెబ్బై ఉన్నది అక్కడ చక్ర తాండ ఐదు వందల చిల్లర ఉన్నది ఈడ రాజకీయం కోసం డెవలప్మెంట్ అన్నది గుట్టుబడ్డదన్న దీన్ని చేపించే వ్యక్తులప్పుడు అక్కడక్కడ డిఎస్ఎం చేసి ఈ మూడు వందల యాభై ఒకటి ఎట్లా రాదని నిలదీస్తానా అయితే ఇది పేరుంది కానీ భవిష్యత్ తాండ అటాచ్ లేకుంటే దీంట్లో దీంట్లో ఏం జరిగిందంటే అన్ను ఒక బీసీలకు కూడా కలిసింది ఒంటే ఒంటరి కాలం కలిసింది ఇది సపరేట్ లేకుండా ఇదైందన్న దీన్ని కూడా దీన్ని సెపరేట్ చేయించి ఈ తాండను ఆ తాండను సెపరేట్ చేపిస్తే తప్పకుండా ప్రత్యేకంగా మనం చేసుకు ఉగాది పరదినం మన తెలుగు కొత్త సంవత్సరం ఈ సందర్భంగా మరి మీ సుమతలకు బిచంద్ తండలకు నన్ను పిలిచి మరి ఇక్కడ ఆరాధ్య దైవమైనటువంటి దేవలాల్ మహారాజ్ గారి విగ్రహము రామరావు మహారాజ్ గారి విగ్రహాలు చేసుకుని ఈ యజ్ఞంలో పాల్గొని మరి జగనాభా మాత దర్శనం కూడా ప్రక మీకు అందరు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు మీకు అందరు కూడా ఉపాధి గోత సంవత్సర శుభాకాంక్షలు నాటా పెద్దలకు అదేవిధంగా మన మండల పార్టీ అధ్యక్షుడు ఎలయ్య గారికి నాటా ఫండిచ్చినటువంటి శేఖరరావు గారు ముప్పవంజన్ రెడ్డి గారు గారు అదేవిధంగా గంగాధర్ గారు రాజేష్ గారు అదేవిధంగా జనార్దన్ గారు మోహన్ గారు పేరు పేరు మన తమ్ముడు సురేష్ గారు సుదర్శన్ గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి చాలా సంతోషం మీ అందరి నేను గెలిచిన తర్వాత ఈ బొత్త మటుసీ కూడా ఉగాది మీ గ్రామం రావడం మరి ఇంత క్రియాక్రమ కార్యక్రమంలో ఈ పండుగ జరుపుకోవడం అనేది నిజంగా నా అదృష్టంగా భావిస్తా ఉన్నా మీరందరు కూడా ఈ కొత్త సంవత్సరంలో ఆ దేవుడు మాత సంవత్సరంలో మరి శివలాల్ మహారాజ్ రామరామ మహారాజ్ సంవత్సరంలో మీకు కూడా రాబోయే కాలంలో వర్షాలు బాగమై పాడి పంటలు మరి ఆయుష్ ఆరోగ్యంతో సుఖ స్థానంలో అందరూ కూడా దేవుడు చల్లగా దిగారా మీ జీవితాలు ఆనందంగా ఉండాలని బాగా చదువుకొని ఉన్నత స్థానంలో ఎదగాలని ఆ దేవుడిని కోరుకుంటూ మీరు కోరుకున్న సమస్యలు కూడా చాలా సినిమా ఉన్నాయి Yeah, you got more.

నిజంగా మీ అందరు కూడా ధన్యవాదాలు నమస్కారాలు తానా ఎమ్మెల్యే నిలబడ్డా కాబట్టి మాట కాదు రేవంత్ రెడ్డి మాట కాదు ఆరు గ్యారెంటీ ఏదైతే ఇచ్చినామో కాంగ్రెస్ పార్టీ అభయ సోనియా గాంధీ గారి మాట ఇజురామ్మ కోడల మాట అని చెప్పిన ఇలా వంద రోజులు అయింది ఇప్పుడు అదే సరే మొదటి వంద పది రోజులు అయింది కానీ అధికారానికి వచ్చినాక రెండు రోజులకే ఏడవ తారీఖు నాడు మా పేదమ్మ నాయకుడు మన ఏదో నాయకుడు శ్రీమతి గారు గేవంతారీఖు తొమ్మిదవ తారీఖు నాడే బర్త్డే ఆ రోజు అందరు కూడా మహిళల మీరు చాలా మంది పుట్టాలకు పోయినట్టు ఎంజీఆర్కి పోయినట్టు లేకుంటే ఇక డాక్టర్కి వెళ్ళచ్చు లేకుంటే ఇన్సామాబాద్ పోయిండొచ్చు లేకుంటే మీ పిల్లలు హైదరాబాద్ హాస్టల్ పోయించు ఇవాళ

ఇవాళ ఇక్కడ మనకి చాలా ఏ ఇల్లు చూసినా ఇజరామ్మను లేకుంటే మీ పిల్లలు కాదు ఉద్యోగులు వస్తే రిజర్వేషన్ అనుకున్నా వచ్చినా కానీ ఇంకేస్తున్నా ఇంకేస్తున్నా కానీ ఇవాళ మళ్ళా ఇల్లు మనకు సాక్షి మూడు వేల ఐదు వందల ఇల్లు నుండి నాలుగు వేల ఇండ్లు మన సాక్షి మొన్న మన గిరిజన సదస్సు ఒకటి మనం అక్కడ ఇసుక చెప్పడం జరిగింది అందరి సమక్షంలో

చె కేసీఆర్ దాకా మాట మాట్లాడి ఇప్పుడు టీఆర్ఎస్ అని భూములు ఎవరిందా లేదు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది ఇలా ఏమన్నారు మూడు ఎకరాలు పొలం ఉన్నారు కూడా భూములు అని ఇలా పోడు భూముల కూడా చూస్తాం ఇలా తరవీని కూడా మారుస్తున్నాం అన్నీ అయితే కొంచెం మొదలనే కాదు మూడు నెలలు కూడా కాలేదు

ఈ సంబంధం ఎట్లాగో ఒక్కనాటి మేము వస్తాం కాంగ్రెస్ పార్టీ చేతి కొట్టు పోటీ ఇవాళ రాబోయే కాలంలో కూడా మళ్ళా పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి మరి మళ్ళా కూడా చేతి కొట్టు పోటీ ఇందిరాగాంధీ మన్మాడు ఇందిరాగాంధీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అప్పుడు ఇంకా మనకి ఈజీ చేశారు కేంద్రం ఎక్కువ రావడం ఏం చేస్తున్నారు రాముడు పేరు చేయడం కృష్ణ

ఇవాళ కులాల పేరు మీద మందాల పేరు మీద సమాజాన్ని వివరించి ఇవాళ భక్తులు ఎట్లా బాధపడాలి మనం ఎట్లా మార్చాలి కానీ ఇంట్లో గుడి మన ఇంట్లో దేవుడు చేస్తాం దేవుడు మొత్తం చేసుకుంటాం చాలా అంటే అందుకని మీరు అందరూ కూడా ఏ మీద ఉన్నాడు ఖచ్చితంగా మీరు అన్నారు అన్ని విధాలుగా మేము ఉంటాం ఒక అభివృద్ధే కాదు ఇవాళ పెద్దలు ఉన్నారు మరి మన గ్రామారు అందరూ చెప్తా ఉన్నా

సందర్భంగా మీ అందరినీ కలుపుకొని కూడా దేవుడు దర్శనం చేసుకొని మీ మధ్యన పంట కలుపుకొని చాలా ఆనందంగా ఉంది మీకు అందరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ